నందమూరి బాలయ్య సినిమా రిలీజ్ అయిందంటే నిజంగా సంక్రాంతి పండుగ వచ్చినట్టే అనుకోవాలి. ఎందుకంటే గత సంక్రాంతి నుంచి కూడా నందమూరి బాలయ్య సినిమాలు ఒక ఊపు అందుకుంటున్నాయి. వరుస హిట్లతో దూసుకుపోతూ వంద కోట్ల క్లబ్లో వరుసగా సాధించిన ఘనత నందమూరి బాలయ్య మాత్రమే ఉంది. నందమూరి బాలయ్య సినీ చరిత్రలో వరుసగా హిట్లు సాధించిన సంవత్సరాలు కరోనా తర్వాతనే చెప్పుకోవాలి. గతంలో కూడా హిట్లు వచ్చినా కూడా అంత పర్ఫెక్ట్గా వసూలు అయితే వచ్చేవి కాదు. అయితే ప్రస్తుతం నందమూరి బాలయ్య ఏ సినిమా తీసినా వంద కోట్లు దాటేస్తున్నారు. వరుస విజయాలతో దూసుకుపోతుంటే ఖచ్చితంగా సంక్రాంతికి కుటుంబ సమేతంగా చూడాల్సిందే. అందుకోసమే చాలామంది సెలబ్రిటీలు కూడా నందమూరి బాలయ్య నటించిన daakumaharaj చిత్రాన్ని ఆల్రెడీ చూసేశారు. అయితే కొంతమంది నాయకులు లేటుగా చూస్తున్నారు. వారిలో చాలామంది కేంద్ర నాయకులు కూడా ఉన్నారు. మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మల సీతారామన్ కూడా ఒక టికెట్ అయితే బుక్ చేసుకున్నారు. అయితే ఈమె సంక్రాంతి తర్వాత చూస్తాను అంటూ తాను ట్విట్టర్లో పోస్ట్ చేశారు. అంతేకాకుండా నందమూరి బాలయ్య సినిమాలంటే నాకు చాలా ఇష్టం అంటూ ఆమె ఒక అద్భుతమైన కామెంట్లు అయితే చేశారు. ఇక నందమూరి బాలయ్య చిత్రాలు ఎవరైనా చూడాల్సిందే. కుటుంబ సమేతంగా ఆయన సినిమాలన్నీ కూడా చూడ చక్కనిగా ఉంటాయి. ఎటువంటి వల్గర్గా కాకుండా సినిమాలు ఎంతో సంప్రదాయకంగా తీయగల శక్తి ఎవరికైనా ఉందంటే అది నందమూరి బాలయ్య సినిమాలకే ఉంది. ఇక నందమూరి బాలయ్య ఇప్పటికే అఖండ టూ షూటింగు శరవేగంగా జరుపుకుంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.